ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి తాజాగా ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సంక్రాంతి కానుకగా తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అనేది rythu bharosa ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారం డబ్బులు అయితే విడుదలవుతున్నట్లు. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు డబ్బులు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి టర్మ్లో వచ్చేసి ఎటువంటి సీలింగ్ విధానం, ఎటువంటి రూల్స్ అనేది ఆమోదించకుండా 7,800 కోట్ల రూపాయలు మొదటి టర్మ్లో అయితే రిలీజ్ చేశారు. కాబట్టి ప్రభుత్వం మీద ఎట్టి పరిస్థితుల్లోనూ rythu bharosa పైసలు అనేది ఇటీవల కాలంలో ఒక్కసారి కూడా విడుదలైతే చేయలేదు. తెలంగాణ రాష్ట్రంలో జూన్ జూలైలో రావాల్సినటువంటి పాత అమౌంట్, ఇప్పుడు రావాల్సినటువంటి యాసంగి అమౌంట్ కూడా rythu bharosa 2025 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు ఉన్న రైతులందరికీ శ్రీ తుమ్మల నాగేశ్వరరావు అయితే గొప్ప శుభవార్త తీసుకురావడం జరిగిందండి. గతం కంటే భిన్నంగా ఈసారి rythu bharosa డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతున్నట్లు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎంతమందికి డబ్బులు పడ్డాయి, ఈ రోజు ఎంతమందికి డబ్బులు పడే అవకాశాలు ఉంది, రేపు ఎన్ని ఎకరాల వరకు జమ కాబోతుంది, ఇంతవరకు ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు జమ అవుతుంది, ఎన్ని ఎకరాల నుండి సీలింగ్ విధానం ఉండబోతుంది, ఎంత మొత్తంలో రాబోతుంది. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందడుగు అయితే వేసిందండి. రైతులకు సంబంధించి అందరికీ ఉపయోగపడే విధంగా ప్రభుత్వం అన్ని రకాల పథకాలను అయితే కంప్లీట్ చేసింది. అందులో వచ్చేసి రైతు రుణమాఫీ ప్రభుత్వం పెద్ద ప్రాజెక్టును టేక్ ఓవర్ చేసి గత సంవత్సరం మొత్తం కూడా 2 లక్షల వరకు రుణాలు ఏదైతే తీసుకున్నారో వారికి 4 విడతల్లో 21,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలు అయితే జమ చేసింది. కొంత డిసెంబర్ నెలలో, కొంత జనవరి నెలలో కూడా డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. బ్యాంకుల దగ్గరికి వెళ్ళినా లిస్ట్ లో పేరున్నా తప్పనిసరిగా రుణమాఫీ అయితే అవుతుంది. కాబట్టి మరోసారి లోన్లు తీసుకోవడానికి అవకాశం కూడా కల్పించారు. బ్యాంకర్ల అధికారులకు అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది అనమాట. మరో పథకం ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో సన్న రకం వడ్లు ఏదైతే ప్రభుత్వం ప్రతిపాదించి లిస్ట్ ఇచ్చిందో ఆ లిస్ట్ ప్రకారం ఆ వడ్లను అయితే కొనుగోలు చేసింది. ఒక్కొక్కరికి బోనస్ డబ్బులు అనేది 500 రూపాయలు క్వింటాకి. ఏ రకంగా అయితే తెలంగాణలో చాలా మంది సన్న వడ్లు పండించిన వారికి ఈ rythu bharosa పైసల కన్నా బోనస్ డబ్బులే ఒక్కొక్కరికి 20,000, 15,000, 30,000 అయితే రావడంతో చాలా సంతోషంగా ఉన్నారని, అంటే డబ్బులు అనేది లేట్ అయినా కూడా ఈ సన్న వడ్లు పండించిన వారికి రావడంతో rythu bharosa రాకుండా ఇదే బాగున్నదని చెప్పడంతో గతంలో మంత్రి కూడా తెలియజేశారు. కానీ దీనిపైన క్లారిటీ ఇచ్చే ప్రయత్నం జరిగింది. రైతు బంధు అనేది రైతు భరోసాగా పేరు మార్చిన ఎన్ని రకాల పంటలు వేసినా కూడా అన్ని రకాల పంటలకైతే ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు సూచించడం జరిగింది. తగిన విధంగా ఇందుకు సంబంధించి ట్రాన్స్పరెంట్ గా ఉండేందుకు ప్రభుత్వం అయితే ముందుకు రావడం జరిగింది. కాబట్టి నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అనేది ఇప్పటికే జూన్ జూలైలో ఏదైతే వానాకాలం పంట పెట్టుబడి సాయం రావాల్సింది, ఇప్పుడు రెండో పంట వేశారు. అయితే డబ్బులు అనేది కొంతమందికి వస్తున్నట్లు కొంతమందికి రావడం లేదంటున్నారు కదా. ఆ ప్రభుత్వ మార్గదర్శకాలు ఏంది, ఎవరెవరికి జమ కాబోతుంది, ఎప్పటి నుంచి జమ అవుతుందని చెప్పేసి ఇందుకు సంబంధించి ఒక జీవో అయితే రిలీజ్ చేయడం జరిగింది అనమాట. ఏదైతే భూభారతి పోర్టల్ ఉందో ఆ పోర్టల్లో ఏదైతే గతంలో ధరణి ఉండే ఇప్పుడు ప్రస్తుతానికి కొత్తగా భూభారతి తీసుకురావడం జరిగింది కదా ఆ వెబ్సైట్ కాబట్టి ఆ పోర్టల్లో ఎకరాలు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వరకు ఉన్న వారికి మాత్రమే డబ్బులు అనేది జమ అవుతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వారికి మాత్రమే పడతాయట. కొత్త ROR చట్టం ప్రకారం అయితే డబ్బులు అనేది క్రెడిట్ అయితే కాబోతున్నట్లు ఎలా గుర్తిస్తారు? ఇందుకు సంబంధించి ప్రభుత్వం మూడు విధానాలు అయితే కొనసాగుతుంది. ఒకటి వచ్చేసి కేంద్రం అమలు చేసిన డిజిటల్ క్రాప్ సర్వే, రెండవది వచ్చేసి ప్రభుత్వం రిమోట్ సెన్సింగ్ ఆధారంగా ఒక ప్రైవేట్ కంపెనీలతో ఇప్పటికే టైఅప్ అయితే చేసుకున్నారు కాబట్టి గూగుల్ శాటిలైట్ అనుసంధానంగా ఏ భూమి ఎంత ఉంది, ఆ భూమిలో శాటిలైట్ మ్యాప్ ఆధారంగా ఎలాంటి పంట వేశారు, అది కొండలు ఉన్నాయా, గుట్టలు ఉన్నాయా, రాళ్ళు ఉన్నాయా, రప్పలు ఉన్నాయా, అసలు ఈ భూమికి మనకు సర్వేలో పూర్తిగా rythu bharosa ఇవ్వడానికి అవకాశం ఉందా లేదా, డౌట్స్ ఉన్నాయా ఉంటే rythu bharosa సంబంధించి ఇటు వ్యవసాయ అధికారులు కూడా నేరుగా ఏదైతే కొండలు గుట్టలు ఉన్నాయో, రాళ్ళు రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు గతంలో ప్రభుత్వానికి ఇచ్చి ప్రాజెక్టులకు డబ్బులు అంటే ప్రభుత్వానికి ఇచ్చిన వారికి కూడా గతంలో డబ్బులు అయితే వచ్చాయి. అటువంటి వారిని లేఅవుట్లు చేసిన, ప్లాట్లు చేసుకొని అమ్ముకున్న, హైదరాబాద్ చుట్టుప్రక్కల ప్రాంతంలో ఏదైతే ఫంక్షన్ హాల్లు కట్టుకున్నా, ఇక ఇతర ఏదైతే పూర్తి స్థాయి ఇటుక బట్టీలు కావచ్చు, ఇక ఇతర కమర్షియల్గా వాడుకున్న వ్యవసాయానికి పనికొచ్చే భూమిలో మాత్రమే డబ్బులు అనేది రిలీజ్ చేస్తారని. గుడ్ న్యూస్ ఏంటంటే ప్రభుత్వం చెప్పింది ఇటీవల కాలంలో రైతులకు సంబంధించి rythu bharosa అనేది మనకు 1000 రూపాయలు అయితే జమ చేస్తామని చెప్పింది. అయితే రెండు రకాలు, ఇప్పుడు rythu bharosa అనేది గతంలో 7,500 అన్నారు, ప్రస్తుతానికి వచ్చేసి 6,000 రూపాయలు. 6,000 రెండు రకాల కేటగిరీ ఉన్నారు. ఒక వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనే పథకం ద్వారా వ్యవసాయ కూలీలకు జాబ్ కార్డులో అంటే ఒకళ్ళు కనుక కుటుంబంలో 20 రోజులు పనిచేసి కరువు పని చేస్తే వారికి 6,000 రూపాయలు కరువు పని కింద అయితే డబ్బులు అయితే వస్తాయి. ఇక రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రభుత్వం చెప్పింది ఎక్కడ కూడా సీలింగ్ విధానం అని ఎక్కడ కూడా చెప్పలేదు, స్పష్టత అయితే ఇవ్వలేదు. కానీ ఆ వార్తా కథనాల ప్రకారం 5 ఎకరాలు కుదిరితే 10 ఎకరాల వరకు అయితే సీలింగ్ విధానం విధించే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ప్రతిపక్షాల నుంచి rythu bharosa అనేది ఒక ఎకరం, ఒక ఎకరంన్నర లోపు ఉన్న వారికి కూడా ఏదైతే ఆత్మీయ భరోసా వ్యవసాయ కూలీలకు ఇచ్చే డబ్బులతో పాటు rythu bharosa కూడా రెండు పథకాలు అమలు చేయాలని చెప్పేసి ఉన్నారు. అయితే ప్రభుత్వం అయితే ఇందుకు సంబంధించిన నివేదికను అయితే రెడీ చేస్తున్నారండి. ఇప్పటికే పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం ఈ సంక్రాంతి కానుకను ముందే ఇవ్వాలనుకున్నారు. కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా రైతులందరికీ ఆమోదయోగ్యంగా ఈ నెల 15 నుంచి దాదాపు ప్రభుత్వం 20 తారీఖు లోపు ఎవరికి ఇవ్వకూడదు ఏందని అనర్హుల లిస్ట్ అనేది వెల్లడించి 21 తారీఖు నుంచి 24 తారీఖు వరకు ఏదైతే 4 రకాల పథకాలు అయితే అమలు చేయబోతుంది. అందులో వచ్చేసి వ్యవసాయ కూలీలకు, ఇక మరొకటి కొత్త రేషన్ కార్డులు 16 తారీఖు నుంచి ప్రభుత్వం చేయబోతుంది. ఏంటంటే ఫీల్డ్ వెరిఫికేషన్ ఉండబోతుంది అనమాట. 20 తారీఖు వరకు ఏదైతే కొత్త రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి మరోసారి అప్లికేషన్ కూడా చేసుకోవడానికి అవకాశం. చాలామంది కొత్త రేషన్ కార్డులు అసలు పెళ్ళైన వారికి లేకపోవడంతో ఇందిరమ్మ ఇల్లు పొందలేకపోతున్నారు. కాబట్టి మరోసారి కూడా వారికి అవకాశం అయితే మొదటి దశలో వచ్చేసి 3,500 ఇల్లు ప్రతి నియోజకవర్గానికి కేటాయించాలని, మొదటి దశలో వచ్చేసి మనకు ₹1,00,000 అయితే ఆ ఖాతాలు అయితే జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. లిస్ట్ కూడా ఇవన్నీ కూడా జాబితా 4 రకాల పథకాలకు సంబంధించి 21 నుంచి 24 తారీఖు లోపు గ్రామ వార్డు సభల్లో అయితే ఏదైతే లిస్ట్ పెట్టి ప్రజాభిప్రాయకరణ సేకరణ తీసుకొని ఫైనల్ చేయబోతున్నారనమాట. పూర్తి స్థాయిలో అందరికీ ఆమోదయోగ్యంగా మనకు గణతంత్ర దినోత్సవం 75 అంటాం కదా, సంవత్సరాలు పూర్తి చేసుకుంది. జనవరి 26 తారీఖున ఈ పథకాలకైతే ప్రభుత్వం విడుదల చేయడానికి శ్రీకారం చుట్టినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గతంలో ఉన్నదానికి ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే ఏదైతే కొండలు గుట్టలు ఉన్నాయో మొత్తానికి వాటిని తీసేస్తున్నారు అనమాట, కట్ చేస్తున్నారు. వారికి అయితే డబ్బులు అనేది రావు. ప్రభుత్వం అనేది ఏదైతే కొత్తగా ఏడాదికి 12,000 రూపాయలు జమ చేస్తామన్నారు కదా, దీనిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి అయితే ఉంటుంది. సీలింగ్ విధానం సంబంధించి చాలా మందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. ప్రభుత్వం మరోసారి కూడా నెల 24, 25 తారీఖులో మరోసారి క్యాబినెట్ కావచ్చు, ప్రెస్ అనేది పెట్టేసి మరియు క్లారిటీ ఇచ్చే ఛాన్స్ ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అప్లికేషన్ చేసుకోవాలా కొత్తగా rythu bharosa సంబంధించి గతంలో చెప్పారు, ప్రస్తుతానికి అవసరం లేదు. ఎందుకంటే ప్రభుత్వమే సర్వే చేసి ఆ లిస్ట్ ఉందా లేదా, అనర్హుల లిస్ట్ ఫస్ట్ ఏదైతే రిలీజ్ చేసిన తర్వాత ఆ అర్హుల లిస్ట్ అనేతో పాటు డబ్బులు కూడా వారి వారి ఖాతాలు అయితే జమ చేయబోతున్నారు. rythu bharosa వ్యవసాయ కూలీలకు, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూడా అన్ని కూడా మీ అకౌంట్ అనేది తప్పనిసరిగా యాక్టివ్లో ఉంచుకోండి. వివిధ పథకాలకు సంబంధించి ఈ నెలలో ప్రభుత్వం అయితే రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు జనవరి ఎండింగ్ వరకు ఎలక్షన్ నోటిఫికేషన్ రాబోతుంది. ఫిబ్రవరిలో మనకు ఎలక్షన్లు అయితే ఉండబోతుంది. రిజర్వేషన్ల ఖరారు కూడా ఈ నెల చివరాఖరున స్టార్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. మొత్తానికి rythu bharosa సంబంధించి మార్గదర్శకాలు అయితే రావడం జరిగింది అనమాట. సో మొత్తం మీద గతంతో పాటు ఏదైతే ROR చట్టం ప్రకారం అయితే రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం ఉన్న వారికి rythu bharosa డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయని చెప్పేసి ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. మొత్తానికి చాలా మంది అడుగుతున్నారు, మాకు ఏదైతే 200 యూనిట్ల సబ్సిడీ రాలేదు, కొంతమందికి ఏమో 500కు గ్యాస్ సిలిండర్ సబ్సిడీ రాలేదు అంటున్నారు. ఇటువంటివి కూడా ఇటువంటి ఫీల్డ్ వెరిఫికేషన్ జరిగినప్పుడు అవి కూడా చెప్పినట్లయితే వారు ఆ పూర్తి స్థాయిలో కూడా ఇందిరమ్మ ఇళ్ల విషయంలో ప్రభుత్వం అయితే ముందడుగు అయితే వేసి సర్వే అయితే జరిగింది కదా. 18 లక్షల పైగా ఏదైతే లిస్ట్ అనేది అన్ని జిల్లాల నుంచి రావడం జరిగింది. అందులో తుది నివేదిక ఎంపిక అయితే జరుగుతుంది. రాష్ట్రంలో వ్యవసాయ కూలీలు దాదాపు రాష్ట్రంలో 12 లక్షల మంది ఉన్నట్లు గుర్తించారనమాట. వారందరికీ కూడా 3,800 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఆర్థిక శాఖ నుంచి ఇప్పటికే 10,000 కోట్ల రూపాయలు అందినట్టు తెలుస్తుంది అనమాట. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలందరికీ వివిధ పథకాల ద్వారా రైతులకు, ప్రజలకు, కూలీలకు, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి బెనిఫిషియర్ వాళ్ళందరికీ ఖర్చు చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం.